నమస్కారం, యూట్యూబ్ వీక్షకులకి అందరికీ నమస్కారం. ఈరోజు అంటి సంభోగ వశీకరణ చేయదానికి ఏం ఏం చేయదానికి చూపిస్తాను. అంటి సంభోగ వశీకరణ చేయదానికి ఒక లింబకాయ సాయం నుంచి అంటి సంభోగ వశీకరణం కేవలం నిమిషాలు అవుతావు. ఇన్న యొక్క వశీకరణ, స్త్రీ వశీకరణ, సంభోగ వశీకరణ ఉన్నారంటే గురూజీ నంబర్కి కాల్ చేయదానికి ఒక్కసారి కాల్ చేస్తే నీ సంభోగ వశీకరణ, అంది విశేష వశీకరణం ಕೆಲವೇ నిమిషంలో చేసి ఇస్తారు. ఒక లింబకాయ తీసుకొస్తే లింబకాయలు నీ అమ్మాయి పేరు రాసి, ఆ అమ్మాయి పేరు రాసిన తర్వాత ప్లస్ చిహ్న వేసి, వేసిన తర్వాత సత్సి చిహ్న వేసి ఒక మంత్ర చెప్పాలి. ఆ మంత్ర ఏమంటే ఓం కురుం కురుం పట్ స్వాహ సర్వస్త్రీ వశం అంట చెప్తా, 101సారి చెప్తా. ఆ లింబకాయ తీసుకో, తర్వాత ఆ మశానంలో పెట్టి వచ్చిన తర్వాత ఆ అమ్మాయి ఒక 2 నిమిషాలు నీ దగ్గర వస్తారు. ఇన్ని యొక్క సమస్యల నుంచి గొడుకుతున్నారంటే గురూజీ నెంబర్కి కాల్ చేయి. ధన్యవాదం.